ఓం నమో వెంకటేశాయ. అలాగే ఆధ్యాత్మిక గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల పత్రి గారికి చాలా శతకోటి వందనాలు. ఈరోజు స్మృతి స్మరణోత్సవం మూడవ భాగం సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఈరోజు గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారిని తలుచుకుంటూ ఆయన చెప్పినటువంటి భావాలు, ఆయన చెప్పినటువంటి సందేశాలు, ఆయన ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు చాలా ఎనలేనివి. దాంట్లో భాగంగా నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను. 1997లో నా ఆధ్యాత్మిక మార్గం మొదలైంది. మెంటల్గా అప్సెట్ అయ్యి సూసైడ్ వరకు తీసుకొని పోవాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు ధ్యానం అని చెప్పడము, దాన్ని తెలుసుకోవడము, తెలుసుకున్న సత్యాన్ని అవలంబించుకోవడం, ప్రచారం చేయడం జరుగుతూ వచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు గురువు గారు ఇచ్చినటువంటి సందేశంలో ధ్యాన ప్రచారం ఎలా ఉంటుంది అనే దానికి నిదర్శనము 2006లో హైదరాబాదులో సారు రమ్మని దేవాలయాలే ధ్యానాలయాలు అనే ఒక కాన్సెప్ట్తో ప్రతి ఒక్క దేవాలయం దగ్గర ఒక ధ్యాన మందిరం రావాలా సంగీత్ బాబు అని చెప్పడము, చెప్పిన తక్షణమే ఓకే సార్ అనడము, అనడమే తిరుపతికి వెళ్ళడము, తిరుపతిలో చంద్రగిరి రోడ్లో ఒక ప్రదేశంలో ధ్యాన మందిరాన్ని నిర్మించడం, ఒక దేవాలయం చాముండేశ్వరి గుడి పక్కన ఒక పిరమిడ్ కట్టి అప్పట్లోనే ఒక 2000 మందితో మనము గొప్పగా పిరమిడ్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. సరే, ఆయన చెప్పాడు కదా అయిపోయింది అనుకున్నాను. కరెక్ట్గా 2006 జూలైలో సార్ చెప్పడం అయిపోయింది. ఆగస్టు ప్రాంతంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు మహతి ఆడిటోరియం అని ఒకటి ఉండేది. ఆ ప్రదేశంలో మనకు కింద భాగంలో సెలలార్లో మన ధ్యాన మందిరం ఉండేది. తిరుమల తిరుపతి దేవస్థానం ఉచితంగా చెప్పేవాళ్ళు. అటువంటి ప్రదేశంలో కొన్ని పాంప్లెట్స్ వదిలేరు వాళ్ళు. ఆ పాంప్లెట్స్లో ఏం జరిగిందంటే యోగా పైన, మెడిటేషన్ పైన, ఇంకా సంబంధించిన పైన ఎవరన్నా కానీ దాని గురించి చెప్పదలుచుకుంటే 15,000 రూపాయలు శాలరీ ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన తక్షణమే ఆ పాంప్లెట్ మనం చూసుకోవడము, చూసుకున్న తక్షణమే ఆ పాంప్లెట్ దగ్గర 15,000 రూపాయలు ఉండే ప్రదేశంలో కొట్టేయడము, కొట్టేసి ఫ్రీగాని మేము ఫ్రీగా చేస్తామని చెప్పి అక్కడ మన సెల్ నెంబరు రాయడము జరిగింది. జరిగిన తక్షణమే కరెక్ట్గా 3 రోజులకి అప్పుడున్నటువంటి శ్వేతాభవన్లో, శ్వేతాభవన్ అంటారు టీటీడీకి అనుబంధమైనటువంటి శ్వేతాభవన్ వాళ్ళు పిలవడము, పిలిచిన తక్షణమే మనం అక్కడికి వెళ్ళడము, వెళ్ళిందే ధ్యానం గురించి చెప్పడం అన్నప్పటికీ వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పిన తక్షణమే ఇమీడియట్లీగా వాళ్ళు తిరుమలలో కూడా చెప్పగలుగుతారంటే ఖచ్చితంగా చెప్తాం సార్ అని అక్కడ ఉన్నటువంటి పిఆర్ఓ రవి గారు, అలాగే నీలిమ గారు, అక్కడ ఉన్నటువంటి భూమన్ గారు వీళ్ళతంతా కన్సల్ట్ అయ్యి చెప్తామని చెప్పిన తక్షణమే 2006 ఆగస్టులోనే మనము మొదట మొదట 4000 మందికి తిరుమలలో శ్రీవారి సేవకులకి 2006లోనే ఆ 4000 మందికి ధ్యానం గురించి చెప్పడం జరిగింది. అప్పుడు నాకు అనిపించింది, గురువుగారు దేవాలయాలే ధ్యానాలయాలని ఎందుకు చెప్పమన్నాడు అనేసని. అంటే తిరుమల కొండపైన దేవాలయాలు ఉన్నటువంటి ప్రదేశంలో ప్రతి ఒక్క చోట ధ్యానం చెప్పాలంటే తిరుమలలో సరైన ప్రదేశం అని ఆయన చెప్పడము, చెప్పిన తక్షణమే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2006 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా మనము ప్రతి ఒక్క బుధవారము తిరుమల కొండపైన 3 నుంచి 4 వేల మందికి, తిరుపతిలో ప్రతి ఒక్క మంగళవారము, ప్రతి ఒక్క శుక్రవారం 1000 మందికి, వారానికి 6,000 మందికి, నెలకి 20,000 మందికి మనం శ్రీవారి సేవకులకి కొత్తగా వచ్చినటువంటి వారు, అంటే ఈ రోజు ఉన్నవారు రేపు ఉండరు, అటువంటి కొత్తగా వచ్చినటువంటి మాస్టర్లకి అందరికీ ధ్యానం చెప్తూ నెలకి 20,000 మందికి ఇప్పటి వరకు కూడా మనం చెప్తున్నాము. అలాగే దాంట్లో భాగంగానే సార్తో పాటు నేను లడక్ వెళ్ళడం జరిగింది. లడక్ వెళ్ళినప్పుడు సారు ధ్యానం తర్వాత అల్టిమేట్ ఏం సార్ అని నేను అడిగినప్పుడు సేవ అని చెప్పడం జరిగింది సారు. ఈ సేవ అన్న తక్షణమే తిరుపతికి రావడము, దాన్ని లోపల అవలంచడము, ప్రతి ఎక్కడెక్కడైతే మూగజీవాలు తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే మూగజీవాలు ఉన్నాయో ఆ మూగజీవాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రదేశము, ఆవులైతేనేమి, జింకలు అయితేనేమి, అలాగే ఏనుగులు ఉన్నటువంటి ప్రదేశాలు అయితేనేమి, కొన్ని ఉన్నటువంటి ప్రదేశాలంతా శాకాహారం గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్క ప్రదేశానికి వెళ్ళి జింకలకి ఆహారము, అలాగే కుందేళ్ళకి ఆహారము, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి అనుగుణంగా ఉన్నటువంటి జూ పార్కులో కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనం కావాల్సినటువంటి ఆ జూలో ఉన్నటువంటి శాకాహారంతో కూడుకున్నటువంటి కొన్ని మంది పక్షులకు కానీ వాటికి కూడా ఆహారం అందించడం జరిగింది. అప్పుడు సేవ అనేది ఎందుకు చెప్పాడని అక్కడ తెలుసుకోవడం జరిగింది. ధ్యానం దేవాలయాలే ధ్యానాలన్నీ సారు ఎందుకు చెప్పడం తెలిసిందంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిజంగా చాలా ఆనందకరమైన విషయం. నిజంగా ఈరోజు నాకు ఇటువంటి అవకాశం కల్పించడం అంటే, ఈరోజు సారు గురించి రెండు మాటలు మాట్లాడడం అంటే పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటున్నాను. Thank you, thank you, thank you.